నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు చెట్టు. ఈ మరుగు మందు చెట్టుతోని మరుగు మందు తయారు చేసే విధానం. ఈ మరుగు మందు అనేది ఒక్కసారి పెడితే మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇది ఎవరికి పెట్టాలంటే భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, ఈ అత్త కోడల సమస్యలు వచ్చినట్టు, లేకపోతే ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు మన చెప్పు చేతిలో ఉండాలి, చెప్పినట్టు చేయాలంటే, మీ మీద ప్రేమ కలగాలంటే ఈ మరుగు మందుని ఒక్కసారి మీరు పెట్టి చూడండి. కేవలం వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మారిపోయి మీరు చెప్పిన మాట చేయడం, మీ వెనక వాళ్ళు ఇష్టంగా ఉండిపోవడం అనేది జరుగుతుంది. ఈ మందు ఎలా పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి పెట్టి మీరు తినిపిస్తే మీ వశం అయిపోతారు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందుని మీరు పొందవచ్చు. ఈ స్క్రీన్ ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు తీసుకోవచ్చు ఎలాంటి సమస్యలకైనా. అందరికీ నా ధన్యవాదాలు.